ఒక క్రింజ్ క్వశ్చన్ అడుగుతా ఫస్టే. స్టాండప్ అన్నారు అంటే నుంచుని చేస్తున్నారు కాబట్టి స్టాండప్, కూర్చుని చేస్తే ఏంటి?
కూర్చునే వాళ్ళందరి మనసులో నించుని చేస్తాను.
బా, గట్టిగా చెప్పట్లు ఒకసారి. ఓకే, ఓటీ సార్ మీదే ఒక 2 నిమిషాలు స్టేజ్ మీదే, తర్వాత ఇచ్చేయండి, మళ్ళీ లేట్ అయిపోతుంది.
Thank you అమ్మా. నేను రెండు రాష్ట్రాల్లో మైక్ అడగను, మళ్ళీ అడిగేదాకా ఇవ్వను. Only one Baburao, mimicry Baburao, 40 సంవత్సరాలు మైక్ పట్టుకొని మురళీమోహన్ గారు, తీగల కృష్ణారెడ్డి గారి సాక్షిగా 40 సంవత్సరాలు పూర్తండి. ఇక నాకు ఇచ్చిన సమయం చాలా తక్కువ. నవ్వు 4 విధాలు చేటు కాదు, 40 విధాలు గ్రేటు. నవ్వు ఆరోగ్యం. నవ్వడం వల్ల హార్ట్కి బ్లడ్ పంపింగ్ బాగా జరుగుతుందని మన వాళ్ళే విదేశాలకు వెళ్ళి చెప్పారు డాక్టర్లు. ఆ డాక్టర్ల పేర్లు ఏమన్నా అడగొద్దండి, మామూలుగా ఏంటంటే చెప్పారు. ఆ బ్లడ్ పంపింగ్ విదేశాల్లో వాళ్ళు ఒకరి చూసి ఒకరు నవ్వుకుంటారంట, మనకు అలా కాదు. నాటి రేలంగి గారి నుంచి అంతకుముందు బాలకృష్ణ గారని మల్లేశ్వర్లో చేశారు. అక్కడి నుంచి ఇప్పటిదాకా, ఇక్కడ దాకా, నవీన్ గారి దాకా, అంటే ముఖస్థుతి కాదండి, అంతే అందరూ ఉన్నారు ఎదురుకుండగా. ఇక్కడ ఆర్టిస్టులు, హార్టిస్టులు అందరూ ఉన్నారండి. అందరికీ ముఖ్యంగా రాగానే మంచి కళాహృదయంతో రిసీవ్ చేసుకున్న ప్రొడ్యూసర్ గారికి, ఇంకా మిగతా అందరూ కూడా, ఎంఎల్ రాజా నాకు సుమారు ఒక 15 సంవత్సరాల మిత్రుడు. ఓకేనండి, నవ్వించాలి అంటే మిమిక్రీ ఆర్టిస్టులు కొంచెం చొరవ, ఇంకొంచెం స్వాతంత్రం తీసుకుంటారు. వాయిస్ ఇమిటేషన్ చేస్తే మిమిక్రీ ఆర్టిస్ట్గా మీకు పరిచయం అవుతా. అందరికీ తెలుసు మీకు పెద్దలు కేసీఆర్ గారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాట్లాడితే చాలా సంతోషం, ఒక చక్కటి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు, చాలా సంతోషమా ఇలా మాట్లాడే రాజశేఖర రెడ్డి గారు పాట పాడితే ఎట్లా పాడతారు? ఆయనకు వచ్చిన పాటే, ఏదో పాట పాడాలని లేదు, ఆయనకి ఏదో వస్తుంది, ఎవరికి నచ్చింది వారు పాడతారు. నా పాట నోట పలకాల చిలక, నీ బొగ్గలో సిగ్గులు ఒలకాల చిలక అన్నారు ఘంటసాల గారు. మంచి పాటలు వినండి అమ్మా, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కేసీఆర్ గారు, ఇది కేవలం సరదా కోసం అండి, నేను చెప్పాను కదా మిమిక్రీ ఆర్టిస్టు కొంచెం చొరవ, కొంచెం స్వాతంత్రం తీసుకుంటారు. కేసీఆర్ గారు మామూలుగా మాట్లాడితే ఏ నువ్వేమన్నా తెలియగడుగుతా, గిది పద్ధత, గిది పద్ధతి ఆడురా, మేం బి మస్తు పాటలు పాడినాం, మా సినారే రాసిండు, ఎన్టీఆర్ ఏమన్నా రాడిండ్రు, మాకు తెలియని పాటలు అని అనగానే ఒక కుర్రోడు వచ్చి అంకుల్ ఈ పాట పాడమన్నాడు. ఆ పాట ఏంటంటే ఏ వచ్చి బి పై వాలే, బి వచ్చి సి పై వాలే, సి వచ్చి డి పై వాలిందే. ఈ పాటను కేసీఆర్ గారు పాడాలి. ఎలా పాడాలో ట్యూన్ అని తెలియదు, కానీ పాడతాను అన్నారు కాబట్టి పాడాలి. ఏ వచ్చి బి పై వాలి, బి వచ్చి సి పై వాలి, మేము ఎవరిపై ఆడాలా, మేం గిట్ల ఎవరిపై ఆడాలా ఆడురా, ఆలడా లేవు బిడ్డ, సమస్య లేదు, అందరూ ముందుకు వెళ్ళాలి. ఇలా అదే ముందుకే. అయితే చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ బాగా తెలుసున్న వాయిస్ కాబట్టి బాబు గారి వాయిస్ని ఫస్ట్ టైం వైస్రాయ్ హోటల్లో నేను ఇమిటేట్ చేశాను. ఆ రోజు సందర్భంలో అక్కడ అందరినీ కూర్చోబెట్టి ప్రోగ్రాం ఇక్కడ గ్రామే, గ్రామ బంగారం కూడా చాలా ఖరీదు కదా ఇప్పుడు.
చంద్రబాబు గారు దగ్గరగా ఉన్నప్పుడు ప్రెస్ వాళ్ళతో ఎట్లా మాట సార్, చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక్క ఇష్యూ మీద మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఓకే అమ్మా, తప్పకుండా యాక్షన్ తీసుకుందాం.
ఎందుకంటే స్పీడ్గా మాట్లాడరు, ఇంకొంచెం స్పీడ్గా మాట్లాడితే
ప్రభుత్వ విధానాలు కానివ్వండి, ప్రజా విధానాలు కానివ్వండి, ఈనాడు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఒక్కటే చెప్తున్నాను, ఏం జరిగినా మన మంచికే జరిగింది, జరగబోయేది మన మంచికే జరుగు.
ఇంకొంచెం స్పీడ్గా మాట్లాడితే ఎలా sir? Thank you, thank you, అందరూ ధన్యవాదాలు. ఇంకొంచెం స్పీడ్గా మాట్లాడితే ఇంకా అంటే ఎలక్షన్స్లో పెద్ద పెద్ద స్టేజీలు, లక్షల మంది జనం, ఏం మాట్లాడుతున్నారో నిజంగా కూడా ఆ వైబ్రేషన్లో మనకు తెలియదు. కాకపోతే అంతకుముందు మీటింగ్ చూస్తాం కాబట్టి ఇది పక్కనే ఉన్న ఎన్టీఆర్ ట్రస్ట్ ఫండ్ తోటి నాకు చిరకాల ఒక అనుబంధం. సుమారుగా నేను కొన్ని వేల వందల ప్రోగ్రామ్స్ పక్కన చేసి చంద్రబాబు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఇలాగే కూర్చుంటారండి నాయకులందరూ. ఇది ఒక ఆవిడ లేచి,
చంద్రబాబు నాయుడు గారు, గత 3 రోజులుగా మిమ్మల్ని చూస్తున్నామండి. మీరు ఎప్పుడు వచ్చినా టెన్షన్ లేకుండా రిలాక్స్గా ఉంటున్నారు. అసలు టెన్షన్ లేకుండా ఉండాలంటే ఏం చేయాలి చెప్తే మేము కూడా ఫాలో అవుతాం.
నాకు పెద్దగా టెన్షన్స్ ఏమి లేవమ్మా. నా టెన్షన్ అంతా మీ గురించి. మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలి, మిమ్మల్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఆ విధంగా ముందుకు వెళ్తున్నాం. ఉదయం లేవంగానే ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్ చేయడం, ఎక్కువ టెంప్ట్ అయిపోకుండా 2-3 ఇడ్లీ తినడం, జ్యూసులు తాగడం, హెల్త్ని కాపాడుకుంటే మనం మానవ జన్మకు సార్థకత. ఏమైనా చెయ్యాలనుకుంటే ఓపికంటే చేయగలం కాబట్టి వాటి వల్ల
ఇంకా మిమ్మల్ని నవ్వించడం కోసం చేసే చిన్న ప్రయత్నం అండి. పెద్దలు అడిగిన ఒకనొక టైంలో ఒక పెద్ద సంస్థ అధినేత అయినా వారు అడిగారు, చంద్రబాబు గారు వైఎస్ గారు ఎలా మాట్లాడుకుంటారు? దానికి ముందుగా చంద్రబాబు గారు టెలిఫోన్లు వస్తుంటే సమాధానం చెప్తారండి. ఇది సరదా సమాధానాలు, పెద్దలందరూ కూడా సౌహృదయంతో తీసుకోవాలి. ఫోన్ వస్తుంటే చంద్రబాబు గారు హలో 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 సార్, చంద్రబాబు నాయుడు గారు సార్, నారాజు
హలో చెప్పమ్మా. చెప్పా మాట్లాడుతాం నేనేనాయా చెప్పు.
ఏం లేదండి.
అయితే ఫోన్ పెట్టి.
సార్ చంద్రబాబు నాయుడు గారు సార్, నేను విజయవాడ నుంచి మాట్లాడు.
చెప్పమ్మా.
ఏం లేదు సార్, ఈ మధ్య రోడ్డు వైండింగ్లో మా బిల్డింగ్ తీశారు.
చాలా సంతోషం.
సంతోషం
చెప్పండి.
ఏం చెప్పమంటున్నారు సార్? సంతోషం అన్నారు. బిల్డింగ్ తీసి బాత్రూమ్ ఒకటి ఉంచారు సార్, మీరు కొంచెం యాక్షన్ తీసుకోవాలి.
నేను ఇప్పుడే అధికారులతో మాట్లాడతాను, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను. నేను మొత్తం బిల్డింగ్ తీసేయమన్నాను, బాత్రూమ్ ఎందుకు ఉంచారనే అనుకుంటా. సమస్య మనొక్కరిదే కాదు బ్రదర్, అందరూ సమస్య మంది అనుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్తున్నాం.
హలో హలో
హలో చెప్పండి అమ్మా.
హలో
చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారా?
మాట్లాడుతాం.
నారా
అమ్మ ఇంటి పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ఈ టైంలో ఎవరో మాట్లాడరు. విషయం చెప్పండి.
నేను చానాలుగా ట్రై చేస్తున్నానండి, ఇన్నాళ్ళకి లైన్ కలిసింది.
లైన్ కలిసింది అనకూడదమ్మా, ఫోన్ కలిసింది అనాలి. అలాంటి లైన్లు ఏవి మనకొద్దు. ఆల్రెడీ ఒకప్పుడు పెద్ద ఆయనకి లైన్ కలిసింది, ఫీజు ఎగిరిపోయింది. ఇంకో 20-30 సినిమాలు చేసేవారు మహానుభావులు. లైన్లు వద్దు కానీ ఫోన్ కలిసింది, విషయం చెప్పు.
ఏమిటైతే మధ్య హైదరాబాద్లో చెరువులు గుంటలు మూసి అందరికీ ప్లాట్లు ఇస్తున్నారట. మా గుంటూరు దగ్గర ఒక గుంట ఉందండి, అది కూడా మూసి.
చాలా సంతోషము. అది మామూలు గుంట కాదు, దాన్ని కృష్ణానది అంటారు. అలాంటి గుంటలు మేయడం నా వల్ల కాదు. కష్టపడండి, తప్పకుండా ఫలితం వస్తుంది. లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తుంది. ఆ విధంగా ముందుకెళ్తున్నాం.
చంద్రబాబు గారికి కూడా ఒకే ఒక పాట వచ్చండి. ఆ పాట మాకు బాగా తెలుసు. ఆ పాట ఏంటంటే,
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. అదే మారిగా
ముందుకెళ్ళిపోతుంది. చంద్రబాబు గారు వైఎస్ గారు టెన్నిస్ ఆడితే అట్లా చాలా చిన్న ఐటమ్ అండి. నేను స్టాండప్ కామెడీ అని పిలిచారు, కానీ నేను ఆర్టిస్ట్ మిమిక్రీ కాబట్టి కొంచెం మిమిక్రీతో మీకు పరిచయం అయ్యాను. చంద్రబాబు గారు వైఎస్ గారు టెన్నిస్ ఆడితే అట్లా చాలా చిన్న ఐటమ్ అండి.
ఓకే రెడ్డి గారు, ఇప్పుడు మనం టెన్నిస్ ఆడబోతున్నాం. బాగా ఆడితే గిన్నీస్ దాకా వెళ్తాం. ముందు నా బంతిని మీరు కొట్టండి, మీ బంతిని నేను కొడతాను.
చంద్రబాబు నాయుడు ముందు ఆ బంతి ఏవయ్యా, కొట్టాలో లేదో తర్వాత ఆలోచిస్తా,
బంతి వేయి. ఓకే రెడ్డి గారు, మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, బంతి వేస్తున్నాను.
ఒక 2-3 బంతులు వేస్తారండి, ఒక బంతి కూడా వైఎస్ గారు కొట్టరు.
నేను మీకు ముందే చెప్పాను, ధైర్యంగా బేట పట్టుకుని నా బంతిని కొట్టమంటే ఒక్క బంతి కూడా మీరు టచ్ చేయలేకపోయారు.
ఆ ఎల్లో బంతి తీసేవయ్యా,
వైట్ బంతి పెట్టు. ఎల్లో బంతి వస్తుంటే కొట్టాలా లేదా అని ఆలోచిస్తున్నా, ఇంతలో పక్క నుంచి వెళ్ళిపోతుంది. ముందు బంతి మార్చు. ఓకే రెడ్డి గారు, ఇది టెన్నిస్, ఇక్కడ ఎల్లో బంతులే ఉంటాయి, వైట్ బంతులు ఉండవు. మీకు సోనియా గారి గురించి తప్ప సానియా గారి గురించి తెలియదు. మీరు తెలుసుకోవాల్సిన పేర్లు చాలా ఉన్నాయి రెడ్డి గారు.
ఎందుకంటే పక్కనే ఉన్నాం కాబట్టి ఈ ఐటెం చేయమని అడిగింది జీవీకే కృష్ణారెడ్డి గారండి. ఆ గ్రూపులో నా పేరు టెన్నిస్ బాబురావుగా ఫిక్స్ అయిపోయింది. చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఆర్టిస్ట్కి మీలాంటి ఆర్టిస్టులు తోడైనప్పుడు మైక్ అంటే లైక్తో ప్రింటింగ్ ప్రెస్ బ్యాంక్ జాబ్ వదిలేసి ఫీల్డ్లో ఉన్నాను. నాకు చక్కటి అవకాశం కల్పించినటువంటి ప్రొడ్యూసర్ గారికి, బృందం మొత్తానికి సినిమా సక్సెస్ అయ్యి ఇంతింత అయి వట్టడం తిన్నట్టుగా ఈ రోజుల్లో కూడా 100 డేస్ ఆడాలని మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఇదే ల్యాబ్లో గ్యాంగ్ లీడర్ సినిమా డబ్బింగ్ ఆర్టిస్ట్గా స్టార్ట్ అయిన లైఫ్ అన్నది. ఓకేనండి, ఇక చిన్న ఐటమ్ చేసి ఒక ఐటమ్ చేసి ఓకేనండి. కామెడీ రావాలంటే సరదాగా ప్రతి సందర్భాన్ని కూడా హాస్యంగా తీసుకోవచ్చు. దానికి ఉదాహరణ పూజ్యులు హాస్య బ్రహ్మ జంధ్యాల గారు. పెళ్లి దగ్గర జరిగే చిన్న సందర్భం అంటే కొంచెం కామెడీ అంతా కలిసి ఉంటుంది. ఇందులో ఒక్కొక్క జోకు చెప్పడం, మీ మా మనసుని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎందుకని ఏం పెట్టమని కూడా బాధ పెట్టకూడదు. ఇక్కడ అందరికీ మంచి మంచి క్యారెక్టర్స్ పంచిపెట్టి వారితో చక్కగా చేయించిన డైరెక్టర్ గారు, అంతకన్నా మంచిగా మ్యూజిక్ కొట్టిన మ్యూజిక్ డైరెక్టర్ గారు, వాటికి లయబద్ధంగా డ్యాన్స్ చేయించిన డ్యాన్స్ డైరెక్టర్ గారు, అందరినీ జాగ్రత్త బ్రహ్మాండంగా చూపించడానికి ప్రయత్నం చేసి అందులో సఫలీకృతులైనటువంటి కెమెరామెన్ గారు, ఇంతమంది ఉన్నారండి. అయితే మిమ్మల్ని అందరినీ నవ్వించడం కోసం ఒకే ఒక ఐటమ్. ఈ ఐటమ్ని బాపు గారు, రమణమూర్తి గారు, ఆర్ నారాయణమూర్తి గారు, జేవి రమణమూర్తి గారు, పెద్దలందరూ విని నవ్వుకున్న ఐటమ్ అండి ఇది. ఇది కేవలం హాస్యం కోసం. పెళ్లి దగ్గర పంతులు గారు రావడం లేట్ అయితే, ఏంటండి పంతులు ఇప్పటికే గంటన్నర లేట్ చేసి పంతులు వస్తాడో రాడు, ఇప్పటికే మా వాడి పెళ్లి 3 సార్లు అయిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే పక్కనే మా ఆర్టిస్ట్ ఉన్నాడు. అనుకోకుండా ఆయన ఏదో ప్రోగ్రామ్ ఉంది, ఉన్నాడు మొత్తం మీద. సార్ సార్ పంతులు గారు రావడం టైం పడుతుంది, అందాక నేను మేనేజ్ చేస్తాను. మేనేజ్ చేస్తావా? మా వాడి పెళ్ళి ఈవెంట్ మేనేజ్మెంట్ అయిపోయింది. సరే కానీ అనగానే మా ఆర్టిస్ట్ మంత్రాలు చదువుతున్నాడండి, చాలా ఫాస్ట్గా, చాలా చిన్న ఐటమ్. ఓం వినాయక నమః, ఆదిశక్తి నమః, శ్రీనివాస నమః, వెంకటేశ్వర నమః, నా బాధ నాది, వాళ్ళ బాధ వాళ్ళది నమః, వాళ్ళ బాధ నాకు అర్థం కాదు, నా బాధ వాళ్ళకి అర్థం కాదు నమః, వంటలు బ్రహ్మాండంగా ఉండారు, ముక్కులు బదులైపోతున్నాను నమః, నేను వెళ్ళేటప్పుడు సాంబార్ తప్ప ఇంకేం మిగిలింది నమః, రాత రాజవాళం అంటే కర్మ గాడిదలు గాయించింది నమః, ఇంతకీ పెళ్ళికొక్కున్నారు, పెళ్లి కొడుకు ఉన్నాడు, పెళ్లి కూతురు బాబు నాయన పెళ్లి కుమార్తె తీసుకురండి అనగానే పెళ్లి కుమార్తె వస్తుందండి. వస్తున్న పెళ్లి కుమార్తె అమ్మాయి చాలా బాగుంది మహే, ఇటువంటి అమ్మాయి చూడదు మహే, అమ్మాయి చుదుమతిపోతుంది మహే, అమ్మాయి రోజేంద్ర సౌందర్యం తంతనే మహే, ఈడెవడో మంచి లక్కీ ఛాన్స్ కొట్టాడు మహే, నాకు రావాల్సిన ఛాన్స్ ఈడికి పోయింది మహే, ఈ అమ్మాయి వాడు కాకుండా నాకు దొరుకుని ఎక్కడికి వెళ్ళినా 10, 30, 40, 50 రూపాయలు, లక్ష రూపాయలు తక్కువ జీతం రాదని మహే, కొద్ది తక్కువైనా సాఫ్ట్వేర్లో జీతాలు బాగుంటాను మహే, ఉదయం చేత కూర్చోమ్మా, ఆ పెళ్లి కూడా పిలుస్తాను, ఆ పెళ్లి చేత కూర్చొని ఉన్నాను కదా, ఆ పెళ్లి కూడా తీసుకురండి అనగానే పెళ్లి కొడుకు వస్తున్నాడు. ఈడెక్కడ దొరికాడు మహే, ఇల్లాను మహే, ఇచ్చాను మహే, కొట్టాను మహే, నేను ఇంతకుముందు బార్లో ఉండేటప్పుడు బార్లో చూసిన గుర్తాను మహే, 8 తర్వాత ఏదో బార్లో దొరికేస్తాను మహే, ఇది క్యారబాటర్స్ బార్ ఏమా, మీరేమా, జిన్నేమా, విస్కేమా, మ్యాజిక్ మూమెంట్ ఏమా, విత్ స్ప్రైట్ ఏమా, డైరెక్ట్ పక్కన కూర్చున్నాను, జీవితాంతం పక్కన కూర్చున్న అమ్మాయి జీతం నాకు ఇప్పుడు కూడా పక్కన కూర్చొని మధ్యలో గుట్ట కట్టండి. ఈ గుడ్డ ఏంటి పలచుకొని దుప్పటి కొట్టలు ఏం లేవు, రగ్గు రగ్గు పట్టుకోండి, దుప్పట్లో చూసినా ఓపుకోను బాబు నాయనా, ఆ కొబ్బరికాయ తీసుకున్నా మా గాలికి దూరంగా కొట్టు, నీళ్ళు కూడా చీర మీద కొట్టు, చూస్తాను రా కొట్టే కొట్టే వాళ్ళ కూర్చో, అమ్మాయి ఈ కాయ తీసుకో పక్కకి, ఆ కాయ తీసుకుని పెళ్లి కొడుకు నెత్తి మీద కొట్టాను మే, గొడవ వదిలిపోతున్నారు మే, పెళ్ళి అంటే గొప్ప కూడా అందరూ తినేసి వెళ్ళిపోతారు, ఎవడో 10 రూపాయలు అప్పాడు మే, ఈడి పాటలు కుక్కలు అయ్యి రక్తం రక్తం కాదు నాయన, కుంకుమ నాయన, చెమట కలుస్తుంది, పట్టించుకోకు నాయన, ఓం జనేంద్రమ్మ తల్లి ఈ కాయ తీసుకుని ఇంకో దగ్గర అయ్యి బాబు నన్ను చంపేస్తారా, నేల మీద కోసం కొబ్బరికాయ నెత్తి మీద చాలా సౌండ్ వస్తుంది బాబు, నువ్వు పట్టించుకోకు నాయన, ఓం జనత బాబు నాయన, తాళి కడతావు కడతాను సార్, కొట్టే మేము తాళి కడతావు కడతాను, కొట్టి నో టైం, నువ్వు కట్టకపోతే నేను కట్టేస్తాను, జాగ్రత్తగా చూడైనా. ఓం శతమానం భవతి శత ఐసనే కంటే ఈ విధంగా తల్లి కట్టాలైనా. అమ్మ తలంబ్రాలు పోసుకుంటారా?
పోసుకుంటామండి, పోసుకుంటాం.
మా పోసుకుంది కానీ బియ్య రేటు పెరిగిపోయిన తలంబ్రా అప్పటిదాకా మేనేజ్ చేసిరండి. అప్పుడు ఏం చదవాలో అర్థం కాక సరే జహ అహన చిన్న చి అనే పాట తీసుకుని అహ ఆహ పెళ్లి కొడక, ఆహ పోయి పోయి, పెళ్లి కూతుర, ఆహ పొయ్యి పొయ్యి, అక్షింతలు పొయ్యి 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 పొయ్యి, సొత్తం ఏంట్రా పొయ్యి పొయ్యి, సొత్తం ఏంటమ్మా నువ్వు కూడా. ఇలాగా ఒక పంతులు గారు రాకపోతే కూడా అక్కడ మిమిక్రీ ఆర్టిస్ట్ ఉంటే ఇలా చేస్తాడని కాదు, ఇలా ఎవరిని ఉద్దేశించింది కాదు, ఇది కేవలం నవ్వించడం కోసం నవ్వించి చక్కటి అవకాశం కల్పించిన అందరికీ కూడా వినయపూర్వకంగా కళాభివందనాలు. Thank you. Me Baburao, please please, thank you, thank you. <laughs> నాన్న రూబు అంతే మరి.
సూపర్ అండి. ఖచ్చితంగా మీరు ఆర్టిస్టే. మేము హార్ట్ ఫెల్ట్ మరొకసారి గట్టిగా చప్పట్లతో ఖచ్చితంగా మన ఈవెంట్ని నిజంగా గ్రేస్ఫుల్గా క్రియేట్ చేశారు. Thank you so much అండి బాబురావు గారు. ఎస్.